Hi, this is Turaga Sriram, political analyst. Bunny Allu Arjun చాలా ఎమోషనల్గా ఒక ప్రెస్ మీట్ని పెట్టడం జరిగింది. మధ్యాహ్నం ఏదైతే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారో దానికి సమాధానంగా అన్నట్లాగా, ఎందుకంటే ఆ పేరు ఎత్తకుండానే ఏ రాజకీయ నాయకుడి పేరు ఎత్తట్లేదు, నేను ఏ రాజకీయ నాయకుడి గురించి మాట్లాడట్లేదు అని చెప్తూనే నా మీద అభాండాలు వేశారు, నా యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం జరిగింది అని చెప్పడం జరిగింది అల్లు అర్జున్. అంటే థియేటర్లో తను ఉండగా ఆ ఏదైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో ఆ జరిగిన తరువాత ఇలా ఉంది సిచ్యువేషన్ అని చెప్పిన తర్వాత కూడా నేను బయటికి వెళ్ళలేదు, తర్వాత పోలీసులు మళ్ళీ వచ్చి రెండోసారి మూడోసారి చెప్పేదాకా కూడా వెళ్ళలేదు, వెళ్తూ కూడా అయితే చేతులు ఊపుకుంటూ వెళ్ళాడు అని అందరికీ హ్యాండ్స్ వేవ్ చేసుకుంటూ వెళ్ళాడు అని చెప్పి ఏదో చెప్పారో దానివల్ల క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది నాకు అన్నది ఇప్పుడు అసలు మొత్తం అల్లు అర్జున్ మాట్లాడిన మాటల యొక్క సారాంశం. నేనేం చెడ్డవాడిని కాదు, అంత మానవత్వం లేనివాడిని కాదు, అలాగే ఆ పిల్లాడి దగ్గరికి వెళ్ళలేదు అంటున్నారు కానీ నేను నాకు మా లాయర్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు చెప్పారు అక్కడికి మీరు వెళ్తే కనుక లీగల్ ఇష్యూస్ అవుతాయి, అందువల్ల మీరు వెళ్ళొద్దు, ఎందుకంటే మీ మీద ఆల్రెడీ కేసు పెట్టారు వాళ్ళు, కేసు పెట్టినప్పుడు మీరు అక్కడికి వెళ్తే కనుక లీగల్ ఇష్యూస్ అవుతాయని చెప్పారు కాబట్టి నేను వెళ్ళలేదు తప్ప ఆ పిల్లాడి బాగోగులు ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రతి గంట కూడా నేను తెలుసుకుంటున్నాను అని చెప్పి అల్లు అర్జున్ మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. దీనికి మాత్రమే పరిమితమయ్యి అల్లు అర్జున్ పరిమితమైంది ఈ రెండు మాటలకి చెప్పడానికి మాత్రమే. మిగతాదంతా ఎంతసేపు చెప్పినా కూడా ఈ రెండు మాటలే. ఒకటేంటి, నా క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది, నేను అలాంటి వాడిని కాదు. ఒకటి ఇంకోటి ఏంటంటే నేను ఆ పిల్లాడి గురించి తెలుసుకుంటూనే ఉన్నాను, సరే ఏదో ప్లాన్ చేస్తున్నాను, తర్వాత నేను సుకుమారు, డైరెక్టర్ సుకుమారు, తర్వాత మా ఏదైతే ప్రొడక్ట్ ప్రొడ్యూసర్స్ ఉన్నారో మేము అందరం కలిసి ఏదో ప్లాన్ చేసుకుంటున్నాం అని చెప్పి చెప్పకుండా చెప్ మళ్ళీ తర్వాత చెప్తాను దీని గురించి అని వదిలేసాడు. అంటే ఏదో ఒక ట్రస్ట్ పెడదామని అనుకుంటున్నాము అన్నట్లాగా చెప్పి ఇంకా దాని వివరాలు పూర్తిగా చెప్పకుండా మళ్ళీ ఇంకోసారి మాట్లాడతానని చెప్పి అక్కడితో వదిలేసాడు. అంటే అతని ఉద్దేశం ఏంటంటే మేము ఆ పిల్లాడిని వదిలేయలేదు, అలాగా ఆ ఫ్యామిలీకి మా వైపు నుంచి మేము ఎంత చేయగలమో అంత చేయడానికే ప్రయత్నం చేస్తున్నాము అన్నది బన్నీ చెప్పదలుచుకున్న ఉద్దేశం. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే ఎక్కడ కూడా మీడియా వాళ్ళ ప్రశ్నలు తీసుకోలేదు. కారణం ఏంటంటే సరే ఓకే, అది అర్థం చేసుకోదగింది, ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కేసు కోర్టులో ఉంది కాబట్టి లీగల్ ఇష్యూస్ వస్తాయన్న ఉద్దేశంతో ఏదైనా ఒక మాట అటు ఇటు అయినా కూడా కేసులో కొంచెం ఇష్యూస్ పెరుగుతాయన్న ఉద్దేశంతో మీడియా ప్రశ్నలు తీసుకోవట్లేదని కూడా చెప్పాడు తను. సో అది కూడా మాట్లాడింది కూడా ఆ లాయర్స్ టీం ఏదైతే రాసిచ్చిందో దాన్ని మాత్రమే చెప్పాడు, మిగతాదంతా చెప్పకుండా వదిలేశాడు. అయితే ఇక్కడ బన్నీ తను నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు, నేను అలాంటి కాదు వాడిని కాదని చెప్పడం కోసం ప్రెస్ మీట్ పెట్టినట్టుంది. ఓకే, కానీ కానీ ఇక క్వశ్చన్స్ అలాగే మిగిలిపోయినాయి. ఏంటి, నా మొత్తం అంతా కూడా నాకు పోలీసులు అందరూ నాకు ముందే నాకు ముందు దారి చేసుకుంటూ వెళ్ళారు పోలీసులు. అంటే ఏంటి, పోలీస్ పర్మిషన్ ఉన్నట్టే లెక్క అని చెప్పి మేమందరం అనుకున్నాం అని. పోలీస్ పర్మిషన్ లేదు అని నాకైతే ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. పోలీసులు అందరూ కూడా ఎదుర్కొంటా నేను వెళ్తుంటే అందరికీ దారి చేస్తున్నారు, పోలీసులే ఉన్నారు అక్కడ, అందరికీ క్లియర్ చేస్తున్నారు. సో పోలీసులు పర్మిషన్ ఉంటేనే కదా క్లియర్ చేస్తారు, లేదా పోలీసులు నన్ను అక్కడే ఆపేసి వెనక్కి పంపించేసేవాళ్ళు కదా అని అని మాట్లాడాడు. కానీ ఇక్కడ రెండు సమస్యలు వస్తాయి. ఒకటి ఏంటంటే పోలీసులేమో మేము పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్తున్నారు, రెండో తారీఖునే మేము ఆ విషయం సంధ్యా థియేటర్ వాళ్ళకి చెప్పామని చెప్తున్నారు. ఆ మ్యాటరు నాకు తెలియదు అని చెప్పి అల్లు అర్జున్ చెప్తున్నాడు. పోలీసులు అక్కడ దారి చేస్తున్నారంటే అది వేరే, ఆల్రెడీ అక్కడికి హీరో వచ్చేసిన తర్వాత అది వాళ్ళ డ్యూటీ, ఆటోమేటిక్గా చేస్తారు. అక్కడ ఎంతమంది పోలీసులు ఉంటే అంతమంది పోలీసులు కూడా వీలైనంత వరకు ఆ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి, లేదంటే ఉన్న జనాన్ని కంట్రోల్ చేయడానికి ఆటోమేటిక్గా ప్రయత్నం చేస్తారు. పోలీసులు చెప్పిన విషయం ఏంటి, చాలా ఎక్కువ మంది అక్కడ గుమిగూడతారు, అంతమందికి సెక్యూరిటీ ఇవ్వలేము, అంతమంది ఉన్న చోట సెక్యూరిటీ చాలా కష్టమైపోతుంది అని చెప్పారు. అంతేగాని అసలు అక్కడ పోలీసు ఆడే ఉండడని చెప్పలే. సో అందువల్ల ఏంటంటే అక్కడ ఎంతమంది పోలీసులు ఉన్నారో అంతమంది పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. కానీ కంట్రోల్ చేయలేని పరిస్థితి, అంతమంది పోలీసులు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంటుందనే రెండో తారీఖు పోలీసులు చెప్పిన విషయం. అదే జరిగింది అక్కడ. అందువల్ల పోలీసులు అక్కడ ఏదో దారి ఇచ్చారు, పోలీసులు కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు అంటే అది పోలీస్ పర్మిషన్ ఉన్నట్టు కాదు. సో అది అల్లు అర్జున్ తెలుసుకోవాల్సిన విషయం. రెండు, లోపల పోలీ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన విషయం ప్రకారం పోలీసులు వెళ్ళారు, బన్నీకి చెప్పారు ఇలా మీ సిచ్యువేషన్ ఉందని లోపలికి వెళ్ళి చెప్పారు అని చెప్పి, అయినా సరే తను వెళ్ళలేదు అనేది ఆ వర్షన్, పోలీసుల వర్షన్ ఏదైతే ఉందో మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ బన్నీ చెప్తున్న వెర్షన్ ఏంటి, అక్కడ ఎవరు పోలీసులు అయితే ఎవరు నా దగ్గర రాలేదు, నా దగ్గరికి అసలు పోలీసులు అనేవాళ్ళు నా దగ్గర రాలేదు, ఎవరో మేనేజ్మెంట్కి సంబంధించిన వాళ్ళు వచ్చి చెప్పారు, వెంటనే నేను వెళ్ళిపోయాను, నాకు కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారు, అదే అదే ఏజ్ పిల్లలు ఉన్నారు, నేను అట్లా ఇట్లా చేస్తాను, అదే సరే అదంతా చెప్పాడు. అయితే ఏంటంటే ఆ చీకట్లో పోలీసులు అయితే లేరు, కానీ ఎవరనేది నేను పర్టికులర్గా ఎవరు వచ్చి చెప్పారనేది పర్టికులర్గా గుర్తుపట్టలేను, కానీ మా వాళ్ళు చెప్పిన ప్రకారం పోలీసులు అయితే ఎవరు నా దగ్గర రాలేదన్నాడు. ఇక్కడ పోలీసుల వెర్షన్కి అల్లు అర్జున్ వెర్షన్కి తేడా ఉంది. సో ఇది ఎవరు ప్రూవ్ చేయగలరు? ఎవరు ప్రూవ్ చేయలేరు. ఎందుకంటే చీకట్లో జరిగింది, థియేటర్ లోపల జరిగింది. ఎవరినా ఒక పోలీస్ ఆఫీసర్ అతని దగ్గరికి వెళ్ళినా కూడా అది పోలీస్ ఆఫీసర్ ఏం ప్రూవ్ చేయలేడు, నేను వెళ్ళాను అని చెప్పి ప్రూఫ్స్ ఏమి ఉండవు అతని దగ్గర. అలాగే అల్లు అర్జున్ దగ్గర కూడా చీకట్లో అతను సరే ఎవరినో గుర్తుపట్టలేదు, నేను ఎవరినో గుర్తుపట్టలేదు అన్నాడు, కానీ పోలీసులు అయితే లేరన్నారు. చీకటిగా ఉన్నప్పుడు పోలీసులు ఎవరు లేరంటే మా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అంటున్నాడు. సరే పోలీసులు వెళ్ళారా లేదా అనేది తెలియదు. అంటే ఆ పోలీసులు వెళ్ళారా లేదా, ఇలాగ చెప్పారా లేదా, దానికి అల్లు అర్జున్ చెప్పిన సమాధానాలు ఎలా ఉన్నాయి అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానికి ఇప్పుడు అల్లు అర్జున్ చెప్పిన దానికి డిఫరెన్స్ ఉంది కాబట్టి అయితే దాన్ని ఎవరు ప్రూవ్ చేయలేరు. బట్ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ చేతులు ఊపుకుంటూ వెళ్ళాడని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విషయం మీద ఎక్కడా కూడా అల్లు అర్జున్ ప్రస్తావన చేయలే. అంటే ఇష్యూ జరుగుతోంది మీరు వెళ్ళిపోండి అని చెప్పిన తర్వాత కూడా అక్కడ తను చెప్తున్నది ఏంటి, ఎవరో చచ్చిపోయారని చెప్పే విషయం మర్నాడు తెలిసింది నాకు అంటున్నాడు. పోలీసులు ఏమో చెప్పామంటున్నారు. సార్ ఎనీదే ఎనీవే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని ఎవరో ఒకళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత, సరే చనిపోయారని తెలియకపోవచ్చు, ఎవరో ఒకళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మధ్య ఒక సినిమా జరుగుతుండగా హీరోని, ఆ సినిమా పూర్తిగా చూడడానికి వచ్చిన హీరోని మీరు ఏమైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, కంట్రోల్ తప్పే అవకాశం ఉందని చెప్పిన తర్వాత ఓకే సిన్సియర్గా వెళ్ళిపోయాను నేను అంటున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ అక్కడ చేతులు ఊపితే కనుక మళ్ళీ అది పొరపాటు అవుతుంది, మళ్ళీ చేతులు ఊపుకుంటూ వెళ్తే కనుక మళ్ళీ పొరపాటు అవుతుంది. ఎందుకంటే ఆ కంట్రోల్ తప్పే సిచ్యువేషన్ ఉంది కాబట్టే బాబు నువ్వు సైలెంట్గా వెళ్ళిపోవయ్యా అని చెప్పితే మళ్ళీ చేతులు ఊపుకుంటూ మళ్ళీ వెళ్తే మాత్రం అది తప్పు అవుతుంది. మరి అది జరిగిందా లేదా అనేది ఇక్కడ అల్లు అర్జున్ ఏది చెప్పలేదు, ఈ ప్రెస్ మీట్లో ఏం చెప్పలేదు. రేపు ఎప్పుడన్నా పోలీసులు కనుక అతను రిటర్న్లో ఎలా వెళ్ళాడు ఏంటి, అది ఊరేగింపుకి వెళ్ళాడా లేదా చేతులు ఒప్పుకుంటూ వెళ్ళాడా అనేది చెప్తే కనుక అది వీడియోలో ఏమన్నా రిలీజ్ చేస్తే తెలుస్తుంది. ఇంకోటి, అసలు ఇక్కడి నుంచి నేను అసలు ప్రొసెషన్ లేదు, లేదంటే రోడ్ షోను లేదు అని అల్లు అర్జున్ చెప్తున్నాడు. బట్ అది ఎంత దూరం అనేది కాదు, ఇక్కడ ఇక్కడి నుంచి అక్కడితో దాకానే ఉంది. ఇక్కడి నుంచి అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర నుంచి సంధ్యా థియేటర్ ఎవరికైనా తెలుసు, కొంచెం దూరమే ఉంటుంది. కానీ ఆ కొంచెం దూరమైనా సరే అది పర్మిషన్ లేకుండా చేయకూడదు. గజమా అరగజమా కిలోమీటరా పది కిలోమీటర్లు అనేది కాదు, రోడ్ రోడ్డు మీద అలా చేయడం. నువ్వు ఒక ప్రెమిసెస్ లోపల చేస్తే అది ప్రైవేట్ ఇష్యూ అవుతుంది. బన్నీ తెలుసుకోవాల్సింది, అల్లు అర్జున్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రోడ్డు మీద ఏది చేసినా కూడా అది రోడ్ ప్రొసెషనే అవుతుంది, లేదంటే రోడ్ షోనే అవుతుంది.
అదే సంధ్యా థియేటర్ కాంపౌండ్ లోపల చేస్తే అది ప్రైవేట్ ఇష్యూ అవుతుంది, ఇది పబ్లిక్ ఇష్యూ అవుతుంది. రోడ్డు మీద చేస్తే అంటే కా అక్కడ ముఖ్యమంత్రి గారు చెప్తున్నది అదే, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర నుంచి సంధ్యా థియేటర్ లోపల దాకా చేసాడు అనేది. ఈ అల్లు అర్జున్ చెప్తున్నది కూడా అదే, అక్కడ ఎదుర్కొంటే అంత ఎక్కువ ఇక్కడి నుంచి అంత దూరమే ఉంది, ఆ దూరం నేను చేశానని. But road is road. Road మీద ఏది చేసినా అది రోడ్ షోనే అవుతుంది. రోడ్డు మీద జనంతో వెళ్తే అది ప్రొసెషనే అవుతుంది. సో ఈ రెండు ఇంటెన్షనల్గా అల్లు అర్జున్ చేయకపోయినా కూడా ఆ రెండు జరిగినట్టే లెక్క, అంటే లీగల్గా లీగల్గా ఆ రెండు జరిగినట్టే లెక్క. సో అది నేను చెయ్యలేదు అంటే కుదరదు. బట్ ఏదో పోలీసులు అడిగారు, లేదంటే ప్రైవేట్ సెక్యూరిటీ అడిగారు, మీరు చెయ్యి ఊపితేనే వాళ్ళందరూ దూరంగా జరుగుతారు అంటే అది ఓకే, అదంతా రెగ్యులర్గా జరిగే వ్యవహారం. కానీ పర్మిషన్ లేనప్పుడు లీగల్గా మాట్లాడుకునే భాషలో ఇవన్నీ చెల్లవు. సో అందువల్ల లీగల్గా చూస్తే ప్రొసెషన్ జరిగినట్టే లెక్క, లేదంటే రోడ్ షో జరిగినట్టే లెక్క పర్మిషన్ లేకపోతే. ఆ రెండింటికి పర్మిషన్ అడిగినట్టు ఎక్కడా లేదు. సంధ్యా థియేటర్కి వస్తున్నారు అనేది తప్ప, సంధ్యా థియేటర్లో సెక్యూరిటీ అని తప్ప, రోడ్ షో కానీ ప్రొసెషన్ కానీ దానికి పర్మిషన్ ఉన్నట్టు అసలు ఎక్కడా లేదు. సో అక్కడ లీగల్గా కొంచెం ఇబ్బందులు వస్తాయి. సో ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇన్ని ఇష్యూస్లో సరే ఎనీవే ఇంటెన్షనల్గా అల్లు అర్జున్ అలాంటిది చేయలేదనేది అందరికీ తెలుసు. సరే లోపల కూడా ఆ జరిగిన సంభాషణ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి అల్లు అర్జున్ చెప్పిన దానికి ఆ థియేటర్ లోపల ఏం జరిగింది, పోలీసులు వచ్చి తనకి ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఏంటి అనేది వాళ్ళ వెర్షన్ వేరేగా ఉంది. అసలు పోలీసులే రాలేదు, నాకు వేరే ఎవరో ఏదో మీరు వెళ్ళిపోతే బెటర్ అనేసి చెప్పారు, నేను వెళ్ళిపోయానని అల్లు అర్జున్, దానికి ఏం ప్రూఫ్స్ ఉండవు. సో ఓవరాల్గా ఇప్పుడు అల్లు అర్జున్ చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను అలాంటి వాడిని కాదు, నేను మరీ అంత కఠినాత్ముడిని కాదు, ఎవరో చనిపోతే కూడా అట్లా వెళ్ళిపోయే రకం, లేదంటే అక్కడ నా నా ఫ్యాన్స్ కోసమే కదా నేను చేసేది. ఇది వాస్తవం. ఎందుకంటే ఏ హీరో అయినా ఫ్యాన్స్ని సంతోషపెట్టడానికే చేస్తారు. ఏ పని చేసినా, అది చేతులు ఊపినా, రోడ్ షో చేసినా, ప్రొఫెషన్ చేసినా, ఏది చేసినా కూడా అది అభిమానుల్ని సంతోషపెట్టడానికే చేస్తారు. సినిమా తీసినా కూడా అభిమానులు సంతోషపెట్టడానికి చేస్తారు. ఇది వాస్తవం. అట్లాంటిది వేరే వాళ్ళని ఎవరన్నా, వాళ్ళు ఎవరు చనిపోయారంటే కూడా నేను ఎలా ఇచ్చేస్తాను నా ఫ్యాన్స్ చనిపోతే అనేది జనరల్గా ఎవరు కూడా ఏ మనిషి అయినా కూడా చేయరు అలాగా. సరే ఎనీవే నా క్యారెక్టర్ అది కాదు అని చెప్పడం కోసం అని చెప్పి అల్లు అర్జున్ ఆ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కొన్ని క్వశ్చన్స్ తీసుకోవడం తీసుకోకుండా వదిలేయడం వల్ల, మీడియా ప్రశ్నలు తీసుకోకపోవడం వల్ల అనేక ప్రశ్నలు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ తర్వాత కూడా అలాగే ఉండిపోయినాయి. మరి వీటికి రాబోయే రోజుల్లో పోలీసులు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారు ఎట్లాగో ప్రతిరోజు చెప్పరు. ఆయన అసెంబ్లీలో ఆయన చెప్పదలుచుకుంది ఏదో అసెంబ్లీలో చెప్పేశాడు. ఆయన ఇక రోజువారీ చెప్పే విషయం కాదు అది, ఆ స్థాయి కూడా కాదు. సో అందువల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో పోలీసులు చెప్పాలి ఏం జరిగింది ఏంటి అనేది. పోలీసులు ఏమైనా వీడియోలు రిలీజ్ చేయడం కానీ, లేదంటే కొన్ని పేపర్లు ఏదైనా రిలీజ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తే వాస్తవాలు ఏంటనేది తెలిస్తే, ఇది కాకుండా ఇప్పుడు కోర్టు సుప్రీంకోర్టులో మధ్యంతర బెయిల్ విషయం ఉంది కాబట్టి అక్కడ వాదనలు జరిగినప్పుడు కూడా ఎవరెవరు వాళ్ళ వాదనలు ఏం వినిపిస్తారు, ఎలా వినిపిస్తారు అన్న దాన్ని బట్టి రాబోయే రోజుల్లో మరికొన్ని వాస్తవాలు కానీ, లేదంటే కొన్ని అబద్ధాలు ఎవరన్నా చెప్పినా కానీ, అది ఎటువైపు నుంచి అయినా రెండు పార్టీల్లో ఎవరు అబద్ధాలు చెప్పినా కూడా కొన్ని అబద్ధాలు చెప్పారన్న విషయం బయటికి పడుతుంది. అలాగే కొన్ని నిజాలు దాచారన్న విషయం బయటపడుతుంది. అది ఎవరన్నా కానీ, అది అల్లు అర్జున్ వెర్షన్లో అయినా కొన్ని అబద్ధాలు చెప్పుంటారా, లేదంటే కొన్ని నిజాలు దాచి ఉంటారా, జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు. అలాగే పోలీసు వెర్షన్, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అంటే ముఖ్యమంత్రి గారి వెర్షనే ఉండదు, అది పోలీసు వెర్షనే ఆయన చెప్పాడు. సో ఆ పోలీసు వెర్షన్లో కొన్ని ఏమైనా నిజాలు దాచారా, కొన్ని ఏమైనా అబద్ధాలు చెప్పారా అనేది కూడా రాబోయే రోజుల్లో కోర్టులో జరిగే దాన్ని బట్టి మనందరికీ తెలిసే అవకాశం ఉంది. ఎనివే బన్నీ యొక్క బాధ ఏంటనేది ఖచ్చితంగా అందరూ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ అభిమానాన్ని చచ్చిపోతే ఎవరు సంతోషించరు కాబట్టి. సో అంతవరకు ఖచ్చితంగా బన్నీ బాధపడడంలో మాత్రం ఖచ్చితంగా అందరూ యాక్సెప్ట్ చేయొచ్చు. సరే, ఆ పాతిక లక్షల విషయంలో కూడా పాతిక లక్షలు ఏంటి అనేది సరే అది ఇంకా క్వశ్చన్ మార్క్ అలాగే ఉంచేశారు కాబట్టి అదేదో టోకెన్ అమౌంట్ అన్నారు. అసలు నిజంగా అసలు ఆ టోకెన్ అమౌంట్ అనేది అసలు ప్రకటించకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇలా ఏదైతే తను కొంత అమౌంట్ తీసుకుని, లేదంటే సుకుమార్ డైరెక్టర్ సుకుమార్ దగ్గర నుంచి కొంత అమౌంట్ తీసుకుని, లేదంటే ప్రొడ్యూసర్స్ కొంత అమౌంట్ కలిపి ముగ్గురు కలిసి ఒక ఏదైతే ఒక ట్రస్ట్ పెట్టి ఏదో చేద్దామని అనుకుంటున్నారు అన్నట్లాగా చెప్పింది ఏదైతే ఉందో, ఇదంతా కలిసి ఆలోచించుకు ముందే ఆలోచించుకుని అలా చెప్తే బాగుండేది. పాతి లక్షలని అనౌన్స్ చేసి ఇద్దరు ఒక ప్రాణం పోయి ఒక అతనేమో పిల్లడేమో అక్కడ హాస్పిటల్లో ఉన్నప్పుడు పాతి లక్షలు అనేసరికి అది ట్రోలింగ్ అయిపోయింది. ఇప్పుడు ఆ ట్రోలింగ్ని ఇప్పుడు ఎవరు వెనక్కి తీసుకురాలేరు. సో ఇప్పుడు కూడా ఇంకా దాని మీద ఇంకా అలాగే కంటిన్యూ అవుతుంది కాబట్టి సరే పాతి లక్షల మీద చెక్ ఇవ్వలేదు అన్నది ఇంకొకటి క్వశ్చన్ వచ్చింది. ఆల్రెడీ అల్లు అరవింద్ గారు మాట్లాడినప్పుడు ఇంకో క్వశ్చన్ వచ్చింది, మరి ఆ పాతి లక్షల్లో చెక్ ఇప్పటిదాకా ఎందుకు ఇవ్వలేదని. సరే ఇప్పుడు నేను ఈ సమాధానాలు చెప్పడానికి రాలేదని ఆయన కూడా తప్పించుకున్నాడు. సో ఆ పాతిక లక్షల చెక్కు పోనీ ఇస్తానన్నా పాతిక లక్షల చెక్ ఎందుకు ఇవ్వలేదంటే ఇంత పెద్ద అమౌంట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి దాన్ని ఆపేశారా? ఆపేయడం వల్లే పోనీ ట్రోలింగ్ జరిగి ఉండొచ్చు. ముందే ఆ పాతిక లక్షలు ఇచ్చేసి తర్వాత ఇదంతా చేసి మేము అనుకున్న దానికన్నా చాలా చేసాం, మేము చెప్పిన దానికన్నా చాలా చేసాం అంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. కానీ ఆ పాతిక లక్షల చెక్ చెక్ ఇప్పటిదాకా రాలా. సరే దానికి ఏం కారణాలు చెప్తారు అవన్నీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప్రెస్ మీట్లో అది ఎప్పుడు జరుగుతుంది, ఈ అన్ని కేసులన్నీ తేలిన తర్వాత అప్పుడు జరుగుతుంది. సో బన్నీ ప్రెస్ మీట్ తర్వాత అనేక క్వశ్చన్స్ అలాగే ఉండిపోయినాయి ఈ సంధ్యా థియేటర్ యాక్సిడెంట్ విషయంలో.
కానీ బన్నీ బాధపడడం అనే దాంట్లో మాత్రం, అంటే క్యారెక్టర్ అసాసినేషన్ జరిగిందని బాధపడడంలో మాత్రం ఎవరు దాన్ని ఏమి తప్పు పట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే పొలిటికల్ అంశాలు వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ని రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.